ఉపనిషత్ దర్శిని -25, కఠోపనిషత్తు తర్వాయి భాగం. ఈ ఐదో వల్లిలో యమధర్మరాజు అద్వైత దర్శనం గురించి, మానవ జీవితంలో దాని ప్రాముఖ్యత గురించి ఈ విధంగా చెబుతున్నాడు. పురమేకాదశ ద్వారా మదస్యావక్రచేతస అనుష్ఠాయన శోచతి విముక్తశ్చ విముచ్యతే. క్షీణించని చేతస్సుగా పుట్టుక లేని వాని ఆత్మ పురానికి 11 ద్వారాలున్నాయి. ఆ అజుని ధ్యానించిన వానికి శోకము లేదు. అజ్ఞాన బంధముల నుండి విముక్తుడై ముక్తిని పొందుతాడు. బ్రహ్మను ఎక్కడ వెతకాలనే ప్రశ్నకు ఏకాదశ ద్వారాలున్న ఈ పురమునకు అధిపతి అయిన మానవుని శరీరములోనే అని. ఏకాదశ ద్వారాలంటే 2 కళ్ళు, 2 చెవులు, 2 ముక్కు రంధ్రాలు, నోరు, జనేంద్రియము, విసర్జనేంద్రియము, నాభి, నడినెత్తిన ఉండే బ్రహ్మరంధ్రం. ఆత్మ ఈ శరీరానికి రాజు. ఆయన అందులో ఉండాలనుకున్న నాళ్ళు ఉంటాడు. తన ఇష్ట ప్రకారం ఎప్పుడు నిష్క్రమించాలనుకుంటే అప్పుడు నిష్క్రమిస్తాడు. అందువల్ల అతను జనన మరణాలకు అతీతుడు, జ్ఞానస్వరూపుడు. స్వర్గసీమలలో ఉన్న సూర్యుడు, యజ్ఞవేదికపై ఉండే అగ్ని, అంతరిక్షంలో భూమాకాశాల మధ్య సంచరించే వాయువు, అతిథి రూపంలో కలశంలో ఉండిపోయే సోమరసం సమస్తము ఆ ఆత్మయే. ఆ ఆత్మయే మానవులలోను శ్రేష్ఠులైన దేవతలందును ఋతుమునందు ఆకాశంలోనూ ఉంది. అదే ఆత్మ ఉదకములలోను జలచరముల రూపములలోను భూమిలో పండే ధాన్య రూపములోను పర్వతాల నుండి జాలువారే నదీ రూపములలోనూ దర్శనమిస్తుంది. మన శరీరంలో ప్రాణ అపానగతులను నిర్దేశిస్తూ మధ్యలో ఆసీనమైన ఉన్న ఆత్మను సకల దేవతలు ఉపాసిస్తారు. న ప్రాణేన నపానేన మర్త్యో జీవతి కశ్చన ఇతరేణ తు జీవంతి యస్మన్యేతా ఉపాసితౌ.
శరీరంలో ప్రాణం వల్లే మనం జీవిస్తున్నామనే వాదనని ఉపనిషత్తు తిరస్కరించింది. శరీరం నుంచి ఆత్మ నిష్క్రమిస్తే శరీరం పతనమవుతుంది. మరణాంతరము వారు వారు గావించిన కర్మలను అనుసరించి మరియు వారి వారి జ్ఞానము అనుగుణంగా కొన్ని ఆత్మలు దేహధారణకు గర్భమందు ప్రవేశిస్తే మరికొన్ని ఆత్మలు మొక్కలలో ప్రవేశిస్తాయి. శరీరములో ప్రవేశించిన ఆత్మ మనోబుద్ధుల ప్రభావంతో జీవాత్మగా మారి స్వప్నావస్థలో తనకిష్టమైన విషయ ప్రపంచాన్ని సృష్టించుకొని భోగాలలో రమిస్తుంది. తాను దహించు వివిధ వస్తువుల ఆకారములకు అనుగుణంగా అగ్ని ఆయా రూపములు ధరించినట్లు ఆయా భిన్న వస్తువుల ఆకారములకు అనుగుణంగా వివిధ రూపాలను వాయువు ధరిస్తున్నట్లు సర్వప్రాణుల హృదయాలలో ఉన్న ఒకే ఒక ఆత్మ ఆయా ప్రాణుల రూపములకు అనుగుణంగా కనబడుతుంది. సర్వలోక చక్షువైన సూర్యభగవానుడు బాహ్య దోషములచే కలుషితము కాని విధముగా సకల ప్రాణులలో ఉన్న ఒకే ఆత్మ బాహ్యముగా ఈ లోకంలో సుఖదుఖములచే కలుషితం కాకుండా ఉంటుంది. తర్వాతి అంశంలో ఏకోవసి సర్వభూతాంతరాత్మ గురించి తెలుసుకుందాం. సశేషం.